విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, మనం భగవంతుని చూడగలమా? నాకు భగవంతుడు దర్శనమిస్తాడా? చూడు నాయనా, ఇటువంటి మోటు ప్రశ్నలు నాతో అడగవాకు. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడు అన్నది నిత్య సత్యం. కానీ నిరంతరం అంటే యుగ యుగాలుగా ఇట్టి ప్రశ్నలు సంధిస్తూనే ఉంటారు. కానీ గురువులు, యోగులు, సత్పురుషులు ఎవరికి వారుగా అనుభవం పొంది వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. కాబట్టి ఇక్కడ దేవుడు ఉన్నాడా అన్న ప్రశ్న మాత్రం నాతో వేయబాకు. దేవుడు సృష్టికర్త ఉన్నప్పటికే ఈ పంచభూతములు, భూమి, ఆకాశము, నీరు, నిప్పు మరి వాయువు అన్నీ కూడా ఈ పంచభూతములు విధి విధానంగా ప్రయాణం చేస్తూ ఉంది. ఎప్పుడు కూడా సెలవు తీసుకోవట్లేదు. కానీ మనకు మాత్రం ఆదివారం సెలవు, మరి పండగల సెలవు అన్నీ తీసుకుంటుంటాం. కాబట్టి దేవుడు ఉన్నాడు కనుకనే మనం దేవుడు ఉన్నాడా అని ప్రశ్న వేస్తూ ఉంటాం. నీకు దర్శనం జరగనంత మాత్రాన దేవుడు లేడు అని నిర్ణయానికి రాబాకు. నువ్వు ఉన్నాడన్నా లేడు అన్నా మాత్రం నిన్ను రక్షణ చేస్తూ ఉంటాడన్న విషయం తెలుసుకో. కనుక మానవులారా, నిరంతరం నీ విధి విధానాలను, నీ యొక్క కట్టుబాట్లు, నీ యొక్క సాంప్రదాయాన్ని వదిలిపెట్టకుండా నీ ధర్మాన్ని మనసులో నాటుకుని నిరంతరం ప్రయాణం చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుడి దర్శనం నీకు తప్పకుండా జరుగుతుంది. కానీ ఎవరికి వారే అనుభవం పొందాలి, ఇది ముఖ్యంగా తెలుసుకోవాలి. అంతేగాని ఎవరికి వారు దేవుడు ఉన్నాడా అని ప్రశ్న వేస్తూ ఆగవద్దు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతుడు మనం ఉన్నా లేకపోయినా ఆయన విధిని మాత్రం ఎప్పుడు నిర్వహిస్తూనే ఉంటాడు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.